విద్యార్థుల దగ్గర నుంచి డిపాజిట్ల రూపంలో వసూలు చేయడం జరుగుతుంది. ఇది చాలా దౌర్జన్యం.
అసలు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిపోయిన తర్వాత రాష్ట్రంలో ఒక గందరగోళమైన పరిస్థితి అయితే నెలకొన్నది. అది ఖచ్చితంగా ఉస్మానియా విద్యార్థులు వ్యతిరేకించడం కావచ్చు, ఆయనకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేయడం కావచ్చు. అంతటి అవసరం ఏమొచ్చింది అసలు విద్యార్థులకు?
అయితే ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి పరిస్థితులు వేరు, బయటికి వస్తున్నటువంటి పరిణామాలు వేరు. వాస్తవానికి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా పదిహేను రెండు ఇరవై ఐదు ఆగస్టు ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నాడు ఆడిటోరియంలో ఒక సభ నిర్వహించడం జరిగింది. ఆ సభలో ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైనటువంటి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఆర్ట్స్ కళాశాల వేదికగా డిసెంబర్ పదవ తారీఖు రోజు నేను మళ్ళా బహిరంగ సభ పెడతా, అందులో యూనివర్సిటీ కావాల్సింది ఏదైతే ఇచ్చిపోతా అన్నాడు. అన్నట్టుగానే ఉస్మానియా యూనివర్సిటీ అన్ని విద్యార్థి సంఘాలు స్వాగతించినాయి, సభను సవ్యంగా నడిపించడం జరిగింది. వెయ్యి కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించడం జరిగింది. అయితే ప్రకటించినటువంటి వెయ్యి కోట్ల రూపాయలు దేనికోసం? కేవలం ఏఐ వీడియోలతో ఒక డిపిఆర్ ప్రజెంటేషన్ చేశారు. ఆ యొక్క ప్రజెంటేషన్ చేసినటువంటి అద్దాల మేడలు డిపిఆర్కే పరిమితం అవుతాయా, లేకపోతే జీవో రూపంలో ఇష్యూ చేశారు? ఈ విడుదలైనటువంటి వెయ్యి కోట్ల రూపాయలు మౌలిక వసతుల రూపంలో విద్యార్థులకు కావాల్సినటువంటి మౌలిక మౌలిక వసతుల వరకు వెళ్తాయా, లేకపోతే ఆ భవన నిర్మాణ వాళ్ళ భవన నిర్మాణాల వరకే శాశ్వతమైతే అనేది కూడా స్పష్టమైన ప్రకటన కూడా చేయాల్సి ఉండే. కేవలం ఈ వెయ్యి కోట్ల రూపాయలు ఈ యొక్క బడ్జెట్ వరకే, ఈ యొక్క సంవత్సరం ఇప్పటి వరకే కాకుండా రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రతి వార్షిక బడ్జెట్లో ఒక వెయ్యి కోట్ల రూపాయలు తప్పనిసరిగా ఉస్మానియా యూనివర్సిటీకి ప్రకటించాలి. ఇది కూడా ఒక డిమాండ్ కూడా మేము చేస్తున్నాము. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో మెస్సు వసతి ఈ యొక్క ప్రైవేటు యూనివర్సిటీలో తీసుకున్నట్టుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు మెస్ బిల్లులు కూడా విద్యార్థుల దగ్గర నుంచి డిపాజిట్ల రూపంలో వసూలు చేయడం జరుగుతుంది. ఇది చాలా దౌర్జన్యం. ఉస్మానియా యూనివర్సిటీకి పేద వర్గాల విద్యార్థులే తొంభై శాతం వాళ్ళే ఉంటారు. పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు మెస్ డిపాజిట్లు చేయాలంటే వాళ్ళ తల్లిదండ్రులు కష్టం చేసినటువంటి పరిస్థితిలో ఏ విధంగా చెల్లిస్తారనే విషయం కూడా చేయాలి.
అంటే ఇప్పుడు వెయ్యి కోట్లు అని అంటే వెయ్యి కోట్లలో నిజంగా ఎవరు కూడా కేవలం భవన నిర్మాణాలకే వెయ్యి కోట్లు పరిమితం చేయరు కదా. అంటే ఖచ్చితంగా వెయ్యి కోట్లు అంటే అందులో ఒక ప్రణాళిక ఉంటుంది కదా. భవనాలకు మూడు వందల కోట్లు, మెస్కు ఒక మూడు వందల కోట్లు, మిగతా విద్యార్థుల యొక్క సవలతులకు వసతులకు ఇంకొక వంద కోట్లు అన్నట్టే ఉంటుంది కదా. అసలు గత ప్రభుత్వం ఇంతవరకు పదేళ్ళలో ఏనాడు కూడా ముఖ్యమంత్రి గారు ఓయూ ఆ గేట్ దగ్గర కూడా రానటువంటి పరిస్థితి ఉండే. అట్లాంటిది రేవంత్ రెడ్డి గారు విద్యార్థులతో ఇంత మమేకం అవుతున్నా ఉద్దేశపూర్వకంగానే రేవంత్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్నారు అనేది ఒకటి ఉంది.
అంటే ఉద్దేశపూర్వకంగా అనేది కాదు, ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు ఇవ్వడం అనేది అది సపరేట్ వర్షను. అయితే ఆ వెయ్యి కోట్ల రూపాయల ప్రకటనతో పాటుగా కేవలం యాభై మీటర్ల దూరంలో ఉన్నటువంటి లైబ్రరీ ఏదైతే ఉందో అందులో వేల మంది నిరుద్యోగులు ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే తెలంగాణ ఉద్యమం నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఈ యొక్క ఉద్యమం కొనసాగిందో, నియామకాలు అనేవి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు కాబట్టి వాటి గురించి కూడా ఒక ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీకి వస్తుందంటేనే ముఖ్యమంత్రి గారికి ఒక విషయం స్పష్టంగా గుర్తుండాలి, ఉద్యోగుల విషయం కూడా గుర్తుండాలి. దాని గురించి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసి ఉంటే బాగుండేది.
అంటే ఇప్పుడు అది గుర్తు అది గుర్తు లేనిదే వచ్చిందంటారా? ఇప్పుడు అసలు విద్యార్థులను దృష్టిలో పెట్టుకునే ఉస్మానియా అంటేనే విద్యార్థులు, విద్యార్థులు అంటేనే ఉస్మానియా. అసలు ఉస్మానియాకు వచ్చిందంటే విద్యార్థుల కోసమే కదా. ఆ విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోతా ఉన్నారు?
అదే మేము చెప్తున్నాము. అయితే వెయ్యి కోట్ల ప్రకటనతో పాటుగా ఇది కూడా గుర్తుంటే బాగుండేది ఆయనకు. ఇప్పటికైనా సరే ఈ యొక్క సభ నుంచి, ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ సభ జరిగిన సభ నుంచి ముఖ్యమంత్రి గారు ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. అసలు అక్కడ జరిగినటువంటి పరిణామాలు ఏంది, అక్కడ జరిగినటువంటి వాస్తవాలు ఏందనేది ఆయన ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంటెలిజెన్స్ ద్వారా విద్యార్థులకు కావాల్సింది అక్కడ నిరుద్యోగులకు ఉంటారనే విషయం కూడా ఆయనకు తెలుసు. తెలిసి కూడా ఎందుకు ఒక ప్రకటన చేయలేకపోయినా అనేది కూడా మేము ఒకటి మేము గందరగోళ పరిస్థితిలో ఉన్నాము. ఇప్పటికైనా ఒక ప్రెస్ మీట్ నిర్వహించి ముఖ్యమంత్రి గారు వెంటనే ఏదైతే వాళ్ళు చెప్పినారు, మేనిఫెస్టోలో ఒకటి చెప్పినారు, జాబ్ క్యాలెండర్ విషయం ఒకటి చెప్పారు, లక్ష ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. ఏదైతే అరవై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వంలో నోటిఫికేషన్లు విడుదల చేసినటువంటి వాటికే ఒక నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. మిగతా నలభై వేల ఉద్యోగాలు ప్రకటన చేయాలి. అదేవిధంగా జాబ్ క్యాలెండరు, స్పష్టమైనటువంటి జాబ్ క్యాలెండర్ ఏ ఒక్క డిపార్ట్మెంట్లో ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా మేము కార్యాలయం బయట డిస్ప్లే చేస్తామన్నారు. దాన్ని కూడా చేయలేదు. దాన్ని కూడా చేయాలి. జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలి. నిరుద్యోగులు ఏదైతే ఆశగా ఎదురు చూస్తున్నారో వాళ్ళకి తప్పనిసరిగా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం బెటర్గా ఉందంటారా? ఉద్యోగాలు ఇవ్వడంలో కావచ్చు, విద్యార్థులను కలిసే విషయంలో కావచ్చు, లేకపోతే ఇంకా వెనకబడిపోయిందంటారా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్?
చాలా ఏదైతే ప్రజాపాలన అనేది ఒక పేరుతో తీసుకొచ్చారో దాన్ని తగినట్టుగానే కొంచెం పరిపాలన జరుగుతున్నటువంటి పరిస్థితి మేము గ్రహిస్తున్నాం. విద్యార్థులుగా, యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకులుగా బెటర్ ఉంది ఖచ్చితంగా.
అంటే గతం కంటే బెటర్ ఉన్నది.
ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్నటువంటి క్రమంలో ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో ఉద్యమాలు చేశారు. ఏదైతే పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము ఉద్యమంలో పాల్గొని మళ్ళీ వెనుదిరిగినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దాన్ని ఎలాంటి వెనుదిరగకుండా విద్యార్థి లోకం అందరూ కూడా ఒకతాటిపైన ఉండి తెలంగాణ సిద్ధించే వరకు పోరాటం చేశారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ సిద్ధించిన తర్వాత ఏ ఏనాడు కూడా ఒక్క మంత్రి కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కూడా పది సంవత్సరాలు పరిపాలన సాగించి ఒక్కసారి కూడా ఉస్మానియా యూనివర్సిటీ పట్టించుకోకపోగా ఇంకా దీనిని చాలా నిర్వీర్యానికి గురి చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. అవన్నీ కూడా కాకుండా వాటితో పోల్చుకుంటే ఉస్మానియా యూనివర్సిటీకి ముఖ్యమంత్రి హోదాలో, విద్యాశాఖ మంత్రి హోదాలో రెండుసార్లు ముఖ్యమంత్రి గారు రావడం, వెయ్యి కోట్ల ప్రకటన చేయడం ఇది ఒక శుభపరిమాణంగా మేము భావిస్తున్నాము. హర్షం కూడా వ్యక్తం చేస్తున్నాం విద్యార్థి సంఘాలుగా.
ఓకే, అంటే ఇప్పుడు సరే ఈ విషయాలు అనేది బాగానే ఉన్నాయి. ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ అనేది ఒకటి నిర్వహిస్తూ ఉన్నారు తెలంగాణ రైజింగ్ పేరుతోని, దానివల్ల తెలంగాణకు ఉపయోగం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క global summit, Telangana rising global summit ఏదైతే కార్యక్రమం ఉందో అంతర్జాతీయ స్థాయిలో అనేక మంది వివిధ కంపెనీల ప్రతినిధులు ఇక్కడకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితుల పైన వాళ్ళకు అవగాహన తెచ్చుకొని ఇంకా కంపెనీలు రావడం జరుగుతుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ యొక్క ప్రతిష్ట ఇంకా పెరిగే విధంగా ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ జరిగింది. అయితే ఎప్పుడైతే ఎప్పుడు జరుగుతుందంటే ఈ నిరుద్యోగ ఇది ఏదైతే ఉందో ఆ గ్లోబల్ సమ్మిట్ ద్వారా తెలంగాణకు కావలసినటువంటి కంపెనీలు, ఉద్యోగ ఇవన్నీ కూడా సరైన క్రమంలో జరిగితేనే ఆ యొక్క గ్లోబల్ సమ్మిట్కి ఒక అర్థం పరమార్థం ఉందనే విషయం కూడా మేము భావిస్తున్నాము.